అందరికీ నమస్కారం, అందరికీ శుభోదయం. 60 ఏళ్ళు దాటిన వారందరికీ రాష్ట్రపతి శుభవార్తను చెప్తూ కీలక ఆదేశాలు జారీ చేసినట్లుగా ఒక Breaking న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. వీడియో స్కిప్ చేయదండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయడానికి ప్రయత్నం చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన సీనియర్ సిటిజన్లకి, పెన్షనర్స్కి అందరికీ చేరుకుంటుంది. ఈ వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. ఇక్కడ మనం ఫోటో కూడా చూస్తూ ఉన్నాం. సో ముఖ్యంగా సీనియర్ సిటిజన్లకు సంబంధించి కార్డు ఏ విధంగా వస్తుందో అని చెప్పి. సో మీరు ఇంతవరకు ఈ యొక్క కార్డు తెచ్చుకోకపోతే తప్పకుండా తెచ్చుకునే ప్రయత్నం చేయండి. ఇక్కడ చూడొచ్చు, పెన్షనర్స్ అదేవిధంగా సీనియర్ సిటిజన్లు ఇద్దరు గమనించాల్సిన ముఖ్యమైన విషయం అయితే రావడమే జరిగింది. 60 ఏళ్ళు నిండిన వృద్ధులకి గుర్తింపుగా ఉండే సీనియర్ సిటిజన్స్ కార్డును అయితే ఇకపై రాష్ట్ర ప్రభుత్వం డిజిటల్గా అయితే ప్రతి ఒక్కరికి అందించనుంది. ముఖ్యంగా రాష్ట్రపతి ఇప్పటికే ఆరోగ్యానికి సంబంధించి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి, ముఖ్యంగా పెన్షనర్స్కి, సీనియర్ సిటిజన్లకి ఆరోగ్యానికి సంబంధించి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పిన నేపథ్యంలో సో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది ఏపీ ప్రభుత్వం. ఇక్కడ చూడొచ్చు, ఇప్పటి నుంచి మనకి మీ సేవ, ఇంటర్నెట్ కేంద్రాలతో పాటు అవగాహన ఉన్నవారు మొబైల్ ఫోన్లో కూడా మనము ఈ యొక్క సీనియర్ సిటిజన్ కార్డుని అయితే డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. సో ఇది చేసుకోవడం వల్ల మనకు ఉపయోగం ఏంటంటే దాదాపుగా 5 లక్షల వరకు ఎటువంటి మనకి ఖర్చు లేకుండా ప్రభుత్వమే ఈ యొక్క అమౌంట్ని అయితే భరిస్తుంది. సో ఇటువంటి మంచి న్యూస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి friends. Thanks for watching. Have a nice day to all.